హాయ్ అండి, welcome back to my channel. మా స్వామీలు ఇద్దరు కూడా శబరిమల వెళ్ళారని చెప్పాను కదండి బిఫోర్ లాస్ట్ వీడియోలోని. వాళ్ళైతే మండే నైట్ టెన్ ఓ క్లాక్కి ఇంటికైతే చేరారనమాట అండి. చాలామంది వీడియోస్లో స్వామి ఇంటికి వచ్చిన వెంటనే వాళ్ళని కడు కాళ్ళు కడిగి ఇంట్లోకి అయితే తీసుకొస్తున్నారండి. అంటే జనరల్గా నేను ఇక్కడైతే ఒక చిన్న పాయింట్ చెప్పాలనుకున్నాను. మనం టెంపుల్కి ఎక్కడికైనా వెళ్తే ఇంటికి వచ్చిన వెంటనే కూడా కాళ్ళు కడుక్కోకూడదు అని అంటారు కదా. మరి అలా కాళ్ళు కడిగి వాళ్ళని ఇంట్లోకి ఆహ్వానిస్తే స్వామి వాళ్ళతో పాటు మనకి ఇంట్లోకి ఎలా చేరుతాడు అన్నదైతే నాకైతే తెలియలేదు. అలా కడగచ్చో కడగకూడదో నాకైతే తెలీదు. నేను మేమైతే కడగమండి. మీరు కడగచ్చునో లేదో అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదిగోనండి, మరేమో చూసారు కదా ఎంత ఎగ్జైట్ అయిపోయాడో, హ్యాపీ ఫీలింగ్ అనమాట. వాళ్ళు రావడంతోనే వాళ్ళ మీదకి ఎగిరిపోయాడు. ఇదైతే నెక్స్ట్ డే అనమాట అండి. ఇడుముడి బియ్యం తీసుకొస్తారు కదండి, అవి అయితే పరమాన్నం వండి పీఠం మీద పెడతాం కదా ప్రసాదాలన్నిటితో పాటును. ఇక్కడ అదే చేస్తున్నాను అనమాట. ఇడుముడి బియ్యం పెద్ద ఎక్కువ ఏం తీసుకుని రారండి, కొంచెం తీసుకొని వస్తారనమాట. అవే అక్కడ నేను గిన్నె కప్లోకి అయితే వేసుకున్నాను అనమాట అండి. గిన్నెలోకి వేసుకొని వాటిల్లో కొన్ని బియ్యాన్ని అయితే తీసి పక్కన పెట్టుకుంటాం అనమాట అండి. అవి అయితే మనం పొట్లం కట్టుకొని కొంచెం దేవుడి మూలన అదేవిధంగా కొంచెం మన బీరువాలోని పెట్టుకుంటాం అనమాట అండి. చిన్న చిన్న ప్యాకెట్స్లో పెట్టుకొని మిగిలినవి అయితే పరమాన్నం అయితే వండేస్తాను. ఇదిగోనండి, మా స్వామి అయితే ప్రసాదాలు పెట్టి పూజకు అంతా కూడా సిద్ధం చేసుకున్నారనమాట. ఇప్పటివరకు వాళ్ళు వచ్చేంత వరకు నేనే చేశాను కదా పీఠం మీద దీపారాధన అదంతా కూడా. ఈరోజు నేను <coughs> మా స్వామి చేస్తారనమాట. ఇది ట్యూస్డే రోజు మార్నింగ్ అనమాట అండి. పరమాన్నం అయితే ఒక పక్క వండుతున్నాను, నా అయితే మరో పక్క ఆయన అయితే అన్నీ కూడా పూజకు సిద్ధం చేసుకుంటూ ఉన్నారనమాట. ఈ నెయ్యి అయితేనండి ఆవు నెయ్యి, ఇడుముళ్ళో వేసిన నెయ్యి అనండి. అదైతే నెయ్యికాయలో వేస్తాం కదా, ఆ నెయ్యిని తీసుకుని వస్తే ఆ నెయ్యి వేసి పరమాన్నం అయితే చేస్తూ ఉన్నాను అనమాట. చేసి సమర్పి ప్రసాదం కింద పెడతాం అనమాట అండి. పీఠం మీద కొంచెం బియ్యం అయితే ఉండిపోయినాయి అండి, ఎక్కువ ఎవరు తినరు అనమాట. అందుకోసమని కొంచెం బియ్యం అయితే ఉంచేసాను. ఆ బియ్యాన్ని మామూలుగా రైస్లో వేసి వండేసుకోవచ్చు అనమాట. అవి అక్కడ ఇక్కడ పడే అక్కర్లేకుండా. పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఒక కప్లోనేమో నిత్య దీపారాధన మనం డైలీ పెట్టుకునే దగ్గర పెడతాము. ఒకటైతే పీఠం మీద పెట్టడానికి రెండు కప్స్లో అయితే వేసి ఉంచాను అనమాట. స్వామీలు తెచ్చినవన్నీ కూడా పీఠం మీద పెట్టి పూజ అయితే చేస్తున్నారు అనమాట. ఇదిగోనండి, ఇదైతే గురువాయూర్ ప్రసాద్. అదేవిధంగా తిరుపతి లడ్డు కూడా తీసుకొచ్చారు, అవే అక్కడ పెట్టారు. అదిగోనండి, ఇడిముడి బియ్యంతో వండిన పరమాన్నం అయితే దేవుడికి సమర్పించి దీపారాధన అయితే చేసేసారు. ఇంకో పక్క పీఠంలో పూజ అయితే అవుతుంది, చూస్తున్నారు కదా.
ఈరోజు అయితే పీఠం తీయట్లేదండి, ఎందుకంటే మంగళవారం అడ్డొచ్చిందనమాట. బుధవారం నాడు అయితే తీస్తాము. ఇదిగోనండి తిరు అరవండ ప్రసాదం అయితే ఇన్ని క్యాన్స్ అయితే తీసుకొని వచ్చారనమాట. అందరికీ పంచాలి కదండి. మా పెద్ద అబ్బాయి, మా చిన్నోడు, తర్వాత అదే విధంగా మా వారు అందరికీ కూడా ఇవ్వాలి కదా, నా ఇవ్వాల్సి అందరికీ కూడా పెట్టాలి కదా ప్రసాదం. కొన్ని క్యాన్స్ అయితే ఉంటాయండి, అవి కొన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకొని స్టోర్ చేసుకొని తింటూ ఉంటారనమాట. మధ్య మధ్యలో చాలా ఇష్టం అనమాట మా వాళ్ళకి. అదేవిధంగా తిరుపతి లడ్డు, గురువాయూర్ ప్రసాదం కూడా అనమాట. నేను మీకు చూపిస్తుంటే కొంచెం అయితే కిందనైతే ఒలిగిపోయిందండి గురువాయూర్ ప్రసాదము. అదేవిధంగా ఇదిగోనండి, ఇవైతే శబరిమల క్యాలెండర్స్ అనమాట. అంటే dates, temple opening, temple closing, టెంపుల్లో ప్రత్యేకమైన పూజలు అవి ఏముంటాయి అన్నది మొత్తం అంతా కూడా ఇందులో మెన్షన్ చేస్తారనమాట. ఆ క్యాలెండర్స్ అయితే తెస్తారండి. తెచ్చి మా వారు ఆఫీస్లో ఒకటి, అదేవిధంగా ఇంట్లో పూజా మందిరంలో ఒకటి అయితే పెడతారనమాట. ఆయన శబరిమల యాత్ర అంటే మాల వేసుకున్నప్పుడే కాదండి, yearly four to five times అయితే వెళ్తారండి శబరిమల టెంపుల్కి అయితేను. ఆ డేట్స్ ప్రకారం చూసుకొని. ఇవిగోనండి, ఇవి ఏంటనుకుంటున్నారు, ఇవేనండి మా స్వామివారు మాల వేసుకున్నప్పుడు వేసుకున్న మాలలు అనమాట అండి ఇవి. ఇవైతే మేము వెండితో కట్టించేసుకున్నాం అనమాట, పర్మనెంట్ మాలలు అనమాట అండి. మళ్ళీ నెక్స్ట్ ఈ ఎవ్రీ ఇయర్ వేసుకునే ముందు ఒక్కసారి వాష్ చేసుకొని మళ్ళీ అవే వేసుకుంటారనమాట. మాలధారణ సమయంలోని అవే అనమాట అండి. మళ్ళీ ఇంటికి తీసుకొని శుభ్రంగా అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకోవాలి కదా, అందుకోసం అక్కడ ఈ ఈ మాల అయితే వెండి మాల అండి. ఇదైతే రెగ్యులర్గా వేసుకుంటారనమాట, ఎవ్రీ వెడ్నెస్డే, సాటర్డే అట్లా వేసుకుంటారు. ఈ రెండు మాలలు మాత్రం ఇప్పుడు వాష్ చేసేసి బీరువా లాకర్లో అయితే పెట్టేస్తామండి. అవి అయితే బయటికి తీయము, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మాల వేసుకున్న టైంలోనే తీస్తామన్నమాట. ఇది దీక్ష చేసేటప్పుడు వేసుకున్న మాల కాబట్టి చాలా శక్తి ఉంటుందండి దాంట్లోని, చాలా మహిమ శక్తి పవర్ ఉంటుందన్నమాట. స్వామి యొక్క పవర్ అంతా కూడా ఉంటుంది. అందుకని వేరే విస మాల విసర్జించిన తర్వాత అవేం అక్కడ ఎక్కడ పెట్టక్కర్లేదండి. ఇలా మనం పర్మనెంట్గా కుట్టించుకుంటే కనుక మనం ఇంట్లోనే పెట్టుకోవచ్చు అనమాట అండి. ఇదిగోండి చక్కగా వాష్ చేసేసాను అనమాట. వాష్ చేసేసి ఇవైతే కొంతసేపు ఆరనిచ్చిన తర్వాత లాకర్లో అయితే పెట్టేస్తారండి. అంటూ శుద్ధి శుద్ధిగా ఉండే చోట పెట్టుకోవాలన్నమాట అండి. అంటూ ముట్టు ఉండే చోట అయితే పెట్టుకోకూడదు. పీఠంలో అయితే దీపారాధన అయితే చక్కగా చేసేసారండి. ప్రసాదాలు అన్నీ కూడా పెట్టేసి తర్వాత ఈవినింగ్ నుంచి సింహాచలం కూడా వెళ్ళి వచ్చేసారనమాట. కట్ చేస్తే ఇది వచ్చేసి ఇవాళ మార్నింగ్ అండి, వెడ్నెస్డే ఈరోజు అండి. పీఠం తీసే సమయం అయితే వచ్చేసిందండి. లిటరల్లీ చెప్పాలంటే అండి, యాభై రోజులు స్వామికి ఎంతో నియమనిష్టలతో పూజ అయితే చేస్తామండి. స్వామికి అయితే చిన్న పిల్లవాడిని చూసినట్టేనండి. టైం టు టైం అన్నీ చేస్తాం అనమాట. స్వామికి శుభ్రం చేయడం అంటే స్నానం చేయించడం కింద భావించి, అలంకరించడం అంటే చిన్న పిల్లల్ని ఎలా అయితే బట్టలు అవన్నీ వేసి చక్కగా అలంకరిస్తామో అదే విధంగా అలంకరించి అన్నీ చేస్తామండి. నిజంగానండి స్వామి వెళ్ళిపోతుంటే మాత్రం చాలా ఏడుపు వస్తుందండి. నిజంగా చెప్తున్నానండి, ఆ ఫీల్ మనం చూస్తుంటేనే తెలుస్తుంది.
సారీ అండి, కొంచెం అయితే ఎమోషన్ అయ్యాను. నిజంగా పీఠం కదుపుతుంటే మాత్రం నాకు నిజంగా ఎవ్రీ ఇయర్ ఇదే ఫీల్ అవుతాను అనమాట అండి. ఈ విధంగా నేను ఏడుపు వచ్చేస్తుంది అనమాట, నాకు చెప్పలేని, ఎందుకు నాకు తెలియదు, చాలా ఎమోషన్ అయిపోతాను అనమాట. ఇదిగోనండి, ముందుగా విఘ్నేశ్వరుని అయితే కదుపుతారనమాట అండి. వినాయకుడే కదా ముందుగా పీఠం మీద మనం పెడతాము, అందుకు వినాయకుడు, తర్వాత అదేవిధంగా లక్ష్మీదేవి, లలితాంబికాదేవి, ఆ తర్వాత అయ్యప్పని అయితే పంపిస్తారు అనమాట అండి పీఠం నుంచి. ముగ్గురిని కదిపిన తర్వాత దీపం రాధన చేసిన కుందులు అయితే అలాగే ఉంచుతామని చెప్పాం కదండి, అవి కూడా ఇప్పుడే కదుపుతాం అనమాట అండి. ఈ యాభై రోజులు అయితే కదపం అనమాట అండి, కదపకుండా అలాగే ఉంచుతాం పీఠం మీద, అవి కూడా ఇప్పుడే కదుపుతాం అనమాట. చూడండి వాడు ఎట్లా చూస్తున్నాడో మరేమో, ఏదో చేస్తున్నారు అనుకుని మొత్తం పీఠం అంతా కూడా కదిపారండి. ఒకసారి నాకు ఎందుకోనండి చెప్పలేను, ఎవ్రీ ఇయర్ నేను ఇదే ఫీల్ అవుతాను అనమాట. పీఠం ఇలా కదిపేసరికి నిజంగా స్వామిని పంపించేస్తున్నామేమో అన్న ఫీలింగ్లోనే నేనైతే చాలా ఎమోషన్ అయిపోయి ఏడ్చేస్తాను అనమాట. తర్వాత ఇదిగోనండి మొత్తం అలంకరించిన అలంకరణ అంతా కూడా తీసేసి ప్యాకెట్స్లో ప్యాక్ చేసేసి మొత్తం అంతా కూడా కాటన్స్లో పెట్టేసి అక్కడ పైన పెట్టేస్తామండి. ఇదంతా కూడా ఎక్స్క్లూజివ్లీ ఫర్ అయ్యప్ప స్వామి పీఠం టైంలోనే వాడతామని చెప్పాను కదండి. మొత్తం ఇదిగోనండి అలంకరణ అంతా అయిపోయి మళ్ళీ ఫ్రిడ్జ్ అవన్నీ కూడా యాజ్ it is ప్లేస్లో పెట్టేసామన్నమాట. చూసారు కదా. తర్వాత ఇదిగోనండి పీఠం మీద దేవుడి దగ్గర మొత్తం అంతా కూడా వచ్చిన నిర్మాల్యం అంతా కూడా అలా ప్యాకెట్స్ కట్టేసాం. స్వామిని పెట్టిన టీ పోయేదంతా కూడా క్లీన్ చేసేసానండి. స్వామిని ఇంకా తీసేస్తామన్నమాట అండి. నిజంగా చిన్నపిల్లల్ని ఎలా అయితే తల్లి చేస్తుందో అదే విధంగా నేనైతే భావించి నేను చేస్తానండి. ఇదిగోనండి దీపారాధన కొద్దిగా యాభై రోజుల పాటు దీపారాధన ఖచ్చితంగా చేస్తాం కదండి. అది అంతా కూడా జిడ్డు పట్టేసి ఉంటుంది. ఇప్పుడు అవన్నీ కూడా క్లీన్ చేసుకుని ఆ గంట కూడా ప్రత్యేకించి అయ్యప్ప స్వామి పీఠంకే వాడతాం అనమాట అండి. ఇప్పుడు అవన్నీ కూడా ఎక్కడ కూడా ఏది కూడా కిందనైతే ఉంచం, ఈ ఒక్క కుంది తప్ప అన్నీ కూడా పైన ప్యాక్ చేసి పెట్టేస్తాం అనమాట అండి. పీఠం మీద వేసిన అదిగోండి మొత్తం అన్నీ కూడా కాటన్స్లో అయితే పెట్టేశారనమాట. తీసిన గార్లాండ్స్ ఇవి అన్నీ ఉంటాయి కదండి, డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ కూడా ప్యాక్ చేసి పెట్టేశారు. ఇంకోండి సోఫాలు అన్నీ కూడా యాజ్ it is eight ప్లేసుల్లోకి అవి అయితే వచ్చేసినాయి అనమాట. ఇవైతే పీఠం మీద పూజ చేసిన ఫోటోలు అనమాట అండి ఇవి. వాటికి కూడా ఇప్పుడు బొట్లు అవన్నీ కూడా తుడిచేసి అవి కూడా తగిలించేసి పెట్టేస్తాం అనమాట అండి పక్కన.
తర్వాత పీఠం మీద వేసిన క్లాత్ అది ఇంకోండి, స్వామిలు పడుకున్న చాప అది ఉంటుంది కదండి, అవి కూడా మొత్తం తడిపేసి అవన్నీ కూడా పైకి వెళ్ళిపోతాయండి. ఏది కూడా కిందనైతే ఉంచి రెగ్యులర్గా అయితే వాడమన్నమాట. పీఠం మీద వేసిన క్లాత్ని చక్కగా నానబెట్టుకొని మొత్తం యాభై రోజులంటే తక్కువ కాదు కండి, పసుపు కుంకుమ జిడ్ నూనె జిడ్లు అన్నీ కూడా అంటికిపోతాయి కదా, అవన్నీ కూడా చక్కగా నానబెట్టేసి వేడి నీళ్ళు వేసి నానబెట్టేసి శుభ్రంగా వాష్ చేసేసి అవి రెగ్యులర్గా పూజ టైంలో అయితే వాడేసుకుంటాం అనమాట. దేవుడి దగ్గర క్లీన్ చేసుకోవడానికి అది అలా పీసెస్ కింద కట్ చేసేసి వాడతాం. అదిగోండి ఆ పక్కన క్లాత్ పెట్టిన క్లాత్ అయితే లాస్ట్ ఇయర్ పీఠం మీద వేసిన క్లాత్ అనమాట. అలా పీసెస్ కింద కట్ చేసేసి వేసేస్తాం. అదిగోండి పసుపు అది ఉంది కదా, అది అయితే ఎండకు పేలిపోతుంది లేండి, అది సాయంత్రానికి అయితే ఏమీ ఉండదన్నమాట. ఇగోండి ఇప్పుడైతే వీటికి శుభ్రంగా జిడ్డు అవన్నీ కూడా వదిలించి మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసుకుని పక్కన పెట్టాలి. ఇది కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట అండి. బాగా జిడ్డు పట్టేసి ఉంటాయి కదా, యాభై రోజులంటే తక్కువ కాదు కదండి, బాగా జిడ్డు పట్టేసి ఉంటాయి అన్నమాట. అయినా కూడా మీరు చూసారు కదండి, పీఠం మీద కుందులైతే అంత నల్లగా అయితే ఏమీ అవ్వలేదు. ఎందుకంటే రెగ్యులర్గా చక్కగా రెండు పూట్ల కూడా క్లాత్ పెట్టి శుభ్రంగా తుడిచేస్తాం అనమాట అండి. మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసి చక్కగా ఎండకైతే ఆరబెట్టేసి మొత్తం అవన్నీ కూడా ప్యాక్ చేసేసి పైన పెట్టేసుకుంటాం అనమాట అండి. చాలామంది పీఠం పెట్టేంత వరకు, వెళ్ళి వచ్చేంత వరకు, తర్వాత మాల వేసే జింజినంత వరకు చూపిస్తారండి. తర్వాత ఏంటి అన్నది ఎవరికి కూడా తెలియదు కదా. ఇదిగోండి ఇంత పని అయితే ఉంటుందండి పీఠం అనేది పెట్టుకున్న తర్వాత ఇంట్లో అయితేను మొత్తం అన్ని ఎంతసేపు ఎంత అలంకరిస్తామో మళ్ళీ తిరిగి తీసేటప్పుడు కూడా అంత పనే ఉంటుందండి. అలంకరించేటప్పుడు ఎంత పని అయితే ఉంటుందో తిరిగి అన్నీ సర్ది పెట్టుకునేసరికి కూడా అంత పని అయితే ఉంటుందన్నమాట. ఇదిగోనండి స్వామిని అయితే చక్కగా క్లీన్ చేసేసి ఆరబెట్టేసాను అనమాట. ఇంక ఈయన ఇప్పుడు వెళ్ళిపోతారండి. బీరువాలో అయితే పెట్టేస్తాం అనమాట. లక్ష్మీదేవి వినాయకుడి విగ్రహాలతో పాటు పెట్టేస్తాను అనమాట అండి. పెట్టేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మాల వేసుకున్న టైంలోనే మొత్తం మళ్ళీ ఇవన్నీ కూడా కిందకైతే తీస్తాం అనమాట అండి. నచ్చి ఇదేనండి ఈరోజు వీడియో అయితే నచ్చిందండి, నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. మీ కామెంట్ ఏంటనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. సారీ ఫ్రెండ్స్, చిన్నగా ఎమోషన్ అయితే అయిపోయాను అనమాట స్వామి గురించి చెప్తూ. ఇదేనండి ఈరోజు వీడియో. బాయ్ అండి.